కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మహిళా ఓటర్లే అధికంగా ఉన్నారు. సార్వత్రిక ఎన్నికల తర్వాత పెరిగిన ఓటర్ల సంఖ్య ఓటర్ల జాబితాలో విడుదల చేశారు అధికారులు. స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో తుది జాబితాను ఆయా బిఎల్ఓలకు అందజేశారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మొత్తం ఓటర్ల సంఖ్య 2,31,817గా నమోదైంది. ఇందులో మహిళా ఓటర్లే సుమారు 2,142 మంది అధికంగా ఉన్నారు. దీంతో కళ్యాణదుర్గంలో మహిళా ఓటర్లే కీలకంగా మారనున్నారు. బ్రహ్మసముద్రం మండలంలో 17,552 మంది పురుషులు, 17,441 మంది మహిళలు, ఇతరులు 1. కళ్యాణదుర్గం అర్బన్ 17,518 పురుషులు, మహిళలు 18,924, ఇతరులు 2. కళ్యాణదుర్గం రూరల్ 19,342 మంది పురుషులు, 19,386 మంది మహిళలు, ఇతరులు 2. సెట్టూరు 17,207 మంది పురుషులు, 17,262 మంది మహిళలు, ఇతరులు 1. కుందుర్పి 22,026 మంది పురుషులు, 22,102 మంది మహిళలు, ఇతరులు 0. కంబదూర్ 21,189 పురుషులు, 21,861 మంది మహిళలు, ఇతరులు 1. మొత్తం ఓటర్లు 2,31,817 మంది. పురుష ఓటర్లు 1,14,834 మంది, మహిళా ఓటర్లు 1,16,976 మంది. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో పురుషుల కంటే మహిళా ఓట్లు 2,142 అధికంగా ఉన్నాయి. వార్త చూసిన తర్వాత కింద మన Kalyandurg Samachar ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.